Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ సిక్స్టీ సిక్స్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆంటీకి చెప్పి ఇద్దరం స్కూటీ తీసి బయటకు వెళ్ళాం. మా వెంటే గార్డ్స్ కూడా. లిల్లీ ఎక్కడికి వెళ్తున్నాము అని అడిగింది స్పందన. హాస్పిటల్కి అన్నా నేను. ఎందుకు అని అడిగింది స్పందన. రౌద్ర గురించి మాట్లాడాలి అన్నాను. ఓహ్, ఇంకేమీ మాట్లాడలేదు స్పందన. ఇద్దరం హాస్పిటల్కి వెళ్ళి రౌద్ర ట్రీట్ చేసిన డాక్టర్ని కలిసాం. రౌద్ర పర్ఫెక్ట్ అని తెలిసిన తర్వాత ఇద్దరం ఇంటికి బయలుదేరాము. దారిలో షాపింగ్ మాల్కి వెళ్ళాం నేను స్పందన. నేను శారీస్ చూస్తుంటే లిల్లీ అని అరిచింది స్పందన. దెబ్బకి జడుచుకున్నాను నేను. ఏమైంది, ఏదో దెయ్యాన్ని చూసినట్టు అలా పిలిచా అన్నాను నేను. నువ్వు నువ్వు శారీస్ చూస్తున్నావా అని అడిగింది స్పందన. మీ చెల్లి నీలో పోయిందా ఏంటి, తిక్కగా మాట్లాడుతున్నావు అని అడిగాను నేను కళ్ళు ఎగరేస్తూ. నీకన్నీ వెటకారమే, నువ్వెప్పుడు డ్రెస్లే కదా వేస్తావు అని అడిగింది స్పందన. ఓ అదా, సీక్రెట్లే అన్నాను. ఏంటి ఆ సీక్రెట్? స్పందన కళ్ళలో ఆతృత. సీక్రెట్ అంటేనే చెప్పకూడనిది అని భుజాలు కదిలించాను నవ్వుతూ. లిల్లీ ప్లీజ్ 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 అని అంది స్పందన. నువ్వు చిన్నపిల్లవి అవసరమా అని అడిగాను నవ్వు ఆపుకుంటూ. You know లిల్లీ, నీకంటే నేను రెండేళ్ళు పెద్ద అని అంది స్పందన గొప్పగా. వాట్? నోరు తెరిచాను. తను నవ్వింది. బాబోయ్, అయితే నేనే చిన్నదాన్నా అని అడిగాను. అవును, రౌద్ర నాకంటే వన్ ఇయర్ మాత్రమే పెద్ద, స్ఫూర్తి నీ వయసు ఉంటుంది అని చెప్పింది స్పందన. అమ్మో అన్నాను నేను. సరే గాని సీక్రెట్ ఏంటో చెప్పు అని బ్రతిమాలింది స్పందన. అవసరమా ఇప్పుడు? Please లిల్లీ. చుట్టూ ఒకసారి చూసి నైట్ టైం కోసం అని కన్ను కొట్టాను. స్పందన నోరు తెరిచింది నా మాటలకి. అందుకే చెప్పను అన్నాను. అదేం లేదులే లిల్లీ, నేను ఎప్పుడు చీరలు ట్రై చేయలేదు, అందుకే ట్రై చేస్తా. ఓహ్, కౌటిల్యకి ఇష్టమా అన్నాను. తెలియదు, కట్టుకుని సర్ప్రైజ్ చేస్తా, నచ్చితే ఫ్యూచర్లో కంటిన్యూ చేస్తా. స్పందన సిగ్గుపడింది. నవ్వుకున్నాను నేను. ఇద్దరం ఎట్టకేలకి మధ్యాహ్నం వరకు షాపింగ్ చేసి అక్కడే ఫుడ్ కోర్ట్లో లంచ్ లాగించి ఆరాంగా ఇంటికొచ్చాం. తర్వాత మరో రెండు గంటల స్లీప్ వేశాను. ఆ రోజు స్పందన అక్కడే ఉంది. సాయంత్రం లేచాను. ముత్యమిచ్చిన కాఫీ కప్స్ పట్టుకుని హాల్లో కూర్చున్నా. ఆంటీకి ఒకటిచ్చి పక్కనే ఉన్న స్పందనకి మరొకటిచ్చి నేను ఒకటి తీసుకుని సెటిల్ అయ్యాను. రౌద్ర చిన్నప్పటి సంగతులు చెప్తూ ఉంటే నేను స్పందన విన్నాం. అంకుల్ చనిపోయే వరకు రౌద్ర చాలా జోవియల్గా ఉండేవాడు అట. ఆ తర్వాత చాలా సీరియస్గా మారిపోయాడని ఆంటీ చెప్పింది. ఏదైనా కావాలి అనుకుంటే ఖచ్చితంగా సాధించుకుని తీరుతాడట. ఏ విషయాన్నైనా సీరియస్గా తీసుకోడు అట.
ఇప్పుడు మాత్రం పూర్తిగా మారిపోయాడు రౌద్ర. ఇంటికి లేట్గా వస్తే ఆంటీ మాట్లాడకపోతే భలే బ్రతిమాలేవాడట. వావ్, ఈ ఐడియా ఏదో బాగుంది. నేను ఇవాళ అలుగుతా, ఎలా బుజ్జగిస్తాడో చూస్తా. అబ్బబ్బా, నా ఐడియా సూపర్ కదా. ఇలాంటి ఐడియాస్ నాకు తప్ప ఇంకెవరికీ రావు. శబాష్ లిల్లీ, నాకు నేనే భుజం తట్టుకున్నాను తెగ పొంగిపోతూ. థూ అని నా అంతరాత్మ సౌండ్ చేసినట్టు అనిపించింది నాకు. ఎహే పో అంటూ దాన్ని తరిమేశాను. తర్వాత నా రూమ్కి వెళ్ళిపోయాను. రౌద్ర వచ్చే టైం అయింది, ఇంకా రాలేదు. కాల్ కూడా చేయలేదు. రాత్రి ఏడు గంటలకు కౌటిల్య నుంచి కాల్ వచ్చింది. హలో లిల్లీ అన్నాడు. చెప్పు కౌటిల్య. మాకు వర్క్ ఉంది, రావడం లేట్ అవుతుంది. రౌద్ర ఇన్ఫామ్ చేయమన్నాడు. తను వచ్చే వరకు వెయిట్ చేయొద్దు అని చెప్పాడు అన్నాడు కౌటిల్య. ఓకే అన్నాను. కాల్ కట్ చేశాడు. అదేదో రౌద్రనే చెప్పొచ్చు కదా. కొంచెం డిసప్పాయింట్ అయ్యాను నేను తను చెప్పలేదని. నాకు అలగడానికి బెస్ట్ రీజన్ దొరికింది. తను వచ్చే వరకు తినకూడదు అనుకున్నాను నేను. కానీ నా పొట్టలో ర్యాట్స్ రేసింగ్ కదా, ఎక్కువైపోయింది బాగా. డిన్నర్ చేశాను ఆంటీ వాళ్ళతో కలిసి. తర్వాత అప్ప మమ్మీతో మాట్లాడాను. చందు కాల్ లిఫ్ట్ చేయలేదు అని అడిగితే బయటకు వెళ్ళాడు అని చెప్పింది మమ్మీ. ఇంకెక్కడికి, భాను కోసం వెళ్ళి ఉంటాడు షికారు కోసం. మా లహరి ఏమి చేస్తుందో అని కాల్ కలిపాను. లిల్లీ, నాకు నీకు నూరేళ్లే అంది. ఎందుకే? ఇప్పుడే ఫోన్ పట్టుకున్నా నీకు కాల్ చేద్దామని అంది. ఎందుకో? కంగారుగా ఉందే అంది లహరి. ఎందుకే కంగారు అని అనుమానంగా అడిగాను. రేపు నాకు పెళ్లి చూపులు అని ఏడుపు గొంతుతో చెప్పింది లహరి. వావ్, కంగ్రాట్స్, ఎప్పుడు రమ్మంటావు చెప్పు. ముందే దిగిపోతాను గట్టిగా అరిచాను నేను. ఒసేయ్, నువ్వు ఫ్రెండ్వేనా? లహరి వాపోతుంటే. నీకు ఇప్పుడు ఆ డౌట్ ఎందుకు వచ్చిందే? కూల్గా అడిగాను నేను. నా భయంలో నేనుంటే నీకు నవ్వులాటగా ఉందా? భయమా? ఎందుకు చెప్పమా? నా బొందే నా బొంద. ఇది ఫ్రస్ట్రేట్ అవుతుంటే నవ్వొస్తుంది. ఇక ఏడిపించింది చాలే అనుకుని ఏమైందో క్లియర్గా చెప్పవే అన్నాను నేను. రేపు పెళ్లి చూపులు, భయం వచ్చేస్తుంది నాకు. భయం ఎందుకే, నచ్చితేనే కదా చేసుకుంటావు అన్నాను నేను. అవుననుకో, కానీ కంగారుగా ఉంది అంది లహరి. చందు గురించి ఆలోచిస్తున్నావా? నేను అడిగాను. చిచి కాదు అంది లహరి. అంటే మా అన్నయ్య ఆలోచించడానికి కూడా పనికిరాడా అని అడిగాను. అబ్బా అది కాదే బాబు, మీ అన్నయ్యకి పెళ్లి కూడా ఫిక్స్ అయిపోయింది, అవ్వబోతుంది కూడా, నేనెందుకు ఆలోచిస్తాను కోపంగా అంది లహరి. ఇవన్నీ కాకపోతే ఇంకెందుకు భయం?
ఒసే రాక్షసి, ఫోన్ పెట్టేవే పెట్టే అంది లహరి. సరే సరే, నా నోటికి తాళం వేస్తాను, ఇప్పుడు నువ్వు చెప్పు అన్నాను. మొదటి పెళ్లి చూపులు కదా, నాకు చాలా అంటే చాలా కంగారుగా ఉంది. ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అని కంగారుతో చచ్చిపోతున్నాను అని అంది లహరి వాపోతూ. ఎహే, పెళ్లి చూపులకి ఎంత కంగారు ఎందుకు అన్నాను నేను. నీకేం తల్లి, ఎన్నైనా చెప్తావు, నీకు ఆ భయం లేదుగా వెటకారం మాటల్లో మిక్స్ చేసి వదిలింది లహరి. ఇప్పుడు నీకు చాలా పెద్ద కష్టం వచ్చిందని ఒప్పుకుంటా గానీ నువ్వు ఫ్రస్ట్రేట్ అవడం ఆపు అన్నాను నేను. మరేమి చేయనే అంది లహరి. ఆలోచిస్తున్నా, ఆగరాదు కాసేపు. నా బుర్రేమైనా ఐడియాల తొట్ట, ఎంత ఇంటెలిజెంట్ అయితే మాత్రం సరే సరే, ఎంత ఇంటి ఉమెన్ అయితే మాత్రం అందరికీ ఐడియాస్ ఇవ్వడం అంటే మామూలు విషయమా? ఫోజ్ కొట్టాను. కాస్త ఎక్కువైనట్లేదు. హిహిహి అవునా ఓకే అని ఓ వెర్రిగా నవ్వు నవ్వి రెండు నిమిషాలు థింక్ చేశాను. అక్కడ లహరి ఏమో ఊపిరి బిగబట్టుకుని ఉంది. ఆ ఐడియా అన్నాను. ఏంటది? లహరి ఆత్రపు పక్షి కదా, ఆతృతగా అడిగింది. కాఫీ షాప్లో పెళ్లి చూపులు పెట్టుకోండి, పెద్దవాళ్ళు ఇంట్లో పెట్టుకుంటారు అన్నాను నేను. వర్కౌట్ అవుతుందంటావా? ముందు అతన్ని అడుగు, ఓకే అంటే అతని గురించి ఆలోచించు, లేకపోతే దొబ్బే అని సింపుల్గా చెప్పేయి అన్నాను నేను. అలా చేస్తే మా అమ్మ వీపు మీద వాతలు పెట్టుద్ది నాకు అంది లహరి. చూడ బాలిక, ఈ మమ్మీలందరూ అంతే, మనం పట్టించుకోకూడదు, తర్వాత ఎస్కేప్ అవడమే చేయాలి. నేను అయితే ఐడియా ఇచ్చేశాను, ఇక నీ ఇష్టం అన్నాను. సరే నువ్వు చెప్పినట్టే చేస్తానులే అని అంది లహరి. గుడ్ గర్ల్, పడుకో ఇక, మళ్ళీ కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వస్తాయి, అప్పుడు కష్టమవుతోంది పెళ్లి కొడుక్కి. లహరి ఎక్కడ తిడుతుందో అని ఆ మాట చెప్పేసిన వెంటనే కాల్ కట్ చేశాను. రౌద్రకి మళ్ళీ ఒకసారి కాల్ ట్రై చేశాను, లిఫ్ట్ చేయలేదు తను. మార్నింగ్ షాపింగ్ మాల్ నుంచి తెచ్చుకున్న శారీస్ అన్నీ నీట్గా సర్దేశాను. అసలే మా రౌడీకి నీట్నెస్ అంటే మహా ఇష్టం. మనకి కష్టమైనా పర్వాలేదు, అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి, లేకపోతే అసలు ఒప్పుకోడు రౌడీ. డిన్నర్ చేసే టైం గంటే అయింది. అప్పుడే పొట్టలో ఈసారి హార్స్ ఏకంగా రేస్ పెట్టేసుకున్నాయి. వాటర్ తాగేసి పడుకున్నా. కిచెన్లోకి వెళ్ళే ఓపిక లేక. మరో అరగంటకే పొట్టలో నుండి బేరుమంటూ సౌండ్లు. ఇక తప్పక లేచి నిద్రముఖంతోనే కిచెన్లోకి వెళ్ళాను. అప్పటికే స్పందన ఆంటీ పడుకున్నారు. పాలు తాగలేను, ఇంకా ఫ్రూట్స్ అస్సలు తినలేను. ఆమ్లెట్ వేయడానికి నా రౌడీ హబ్బే ఇంకా రాలేదు. ఇంకా ఏమేమి ఐటమ్స్ ఉన్నాయా అని కిచెన్లో శోధించే పనిలో పడ్డాను నేను. అక్కడున్న ఒక ఐటెం చూడగానే నా కళ్ళు మెరిశాయి. వెంటనే ఆ ప్యాకెట్ చేతిలోకి తీసుకున్నాను. యుప్పి ప్యాకెట్ అది. లోపల డ్యాన్సులు వేసుకున్నా. పైకి వేసే ఓపిక లేదు మరి నాకు. నా డ్రెస్ పాకెట్లో నుంచి ఫోను బయటకు తీశాను. అప్పుడెప్పుడో చూశాను నూడిల్స్, సరిగ్గా గుర్తులేదు నాకు ఎలా చేయాలో. అందుకని యూట్యూబ్ ఓపెన్ చేసి జాగ్రత్తగా నూడిల్స్ ప్రిపేర్ చేసుకుని ఒక బౌల్లో వేసుకుని సేఫ్టీగా వాటర్ బాటిల్ తీసుకుని మా రూమ్లోకి వచ్చేసాను. ఫోన్ ఓపెన్ చేసి కార్టూన్ ఛానల్ పెట్టాను. ఈ సీక్రెట్ ఎవరికీ చెప్పకండి, నేను ఇప్పటికి కూడా కార్టూన్ చూస్తాను. నాకు అవంటే చాలా ఇష్టం. రౌద్రకి తెలిస్తే ఆట పట్టిస్తాడని నేను చెప్పలేదు ఇంతవరకు. బాసింపటం వేసుకుని బెడ్ మీద కూర్చున్నాను. నూడిల్స్ ఆస్వాదిస్తూ తింటున్న సమయంలో నా రూమ్ డోరు ఓపెన్ అయింది. నా నోట్లో నూడిల్స్ పెట్టుకుంటూ డోర్ వైపు చూశాను. రౌద్ర వచ్చాడు. నోట్లో స్పూన్ అలాగే ఉంది. నా కళ్ళు బాతుగుడ్లలా బయటికి వచ్చాయి. గోడ గడియారం టిక్కుమంటూ పన్నెండు గంటలు చూపించింది. రౌద్ర నోట్లోనే అనుకున్నాను మాట బయటికి రానికుండా. నన్ను ఒకసారి స్కాన్ చేసి బ్యాగ్ టేబుల్ మీద పెట్టేసి టవల్ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళిపోయాడు రౌద్ర. చకచకా నూడిల్స్ పొట్టలో వేసేసాను. వెంటనే బౌల్ కిచెన్లో పెట్టి వచ్చాను. బుద్ధిగా బ్లాంకెట్ కప్పుకుని బజ్జున్న. రౌద్ర భోజనం చేయలేదు కదా అని గుర్తుకొచ్చి లేచి కూర్చున్నాను. మళ్ళీ తను బయటకు వచ్చాడు. డిన్నర్ చేసావా అని అడిగాను. లేదు అన్నాడు. ఇప్పటి వరకు చేయలేదా అని అడిగాను కాస్త ఆశ్చర్యంగా. లేదు మరోసారి చెప్పాడు రౌద్ర. సరేరా డిన్నర్ చేద్దు అన్నాను నేను. నువ్వు రెస్ట్ తీసుకో, నేను తినేసి వస్తాను అని అన్నాడు రౌద్ర. నేను కూడా వస్తాను పదా, నేను ఎప్పుడు రెస్ట్ తీసుకుంటూనే ఉంటాను. ఒక్క ఉదుటిన బెడ్ దిగాను నేను. అంత తొందరేంటి సీరియస్గా నన్ను చూస్తాడు రౌద్ర. మనం ఆ టైంలో దూకాను బెడ్ మరి తిట్టకుండా ఎలా ఉంటాడో సైలెంట్గా తలదించుకున్నాను నేను. వీటికేం తక్కువ లేదు అని డోర్ వైపుకు నడిచాడు రౌద్ర. నేను తన వెనకే కిందకు వెళ్ళాను. ఫుడ్ హీట్ చేశాను తన కోసం. తనకి వడ్డించాను. నువ్వు కూడా తిను అన్నాడు కలిపి పెడుతూ. తన చేతులది మాత్రమే తింటూ, ఇప్పుడే నా పొట్ట ఫుల్ అయిపోయింది, నువ్వు తినేయి ప్లీజ్, ఇంకా తింటే కక్కేస్తాను అన్నాను నేను. నీకు ఏదో అయింది హైనస్ అన్నాడు సీరియస్గా రౌద్ర. నాకేం కాలేదులే, నువ్వు తిను అన్నాను ఇంకా తనకి వడ్డిస్తూ. తను తినే వరకు నేను ఏమీ మాట్లాడలేదు, కదిలించలేదు. తర్వాత నేను తన మీద అలిగాను కదా, ఆ విషయం గుర్తుకొచ్చింది నాకు. ఛీ డర్టీ థాట్స్ నా ఇన్నర్ చెప్పేసి జంప్ అయిపోయింది. నీకేం తెలుసు, హస్బెండ్ దగ్గర మనం అలిగితే తను మనల్ని బుజ్జగించితే అబ్బబ్బా తలుచుకుంటేనే ఎంత హాయిగా ఉందో. గడ్డం కింద చేతులు పెట్టుకుని ఊహల్లో విహరించసాగాను నేను. నా ఊహల్లోకి వెళ్ళిపోయాను అలా అలా. లిల్లీ నా బుజ్జి కదూ, నా బంగారం కదూ, నా చిట్టి తల్లి కదూ, నాతో మాట్లాడవా? నా గడ్డం పట్టుకుని బ్రతిమాలసాగాడు రౌద్ర. నేను మాట్లాడను అని ముఖం తిప్పేసుకున్నాను రౌద్ర నుంచి. అలా అంటే ఎలా బుజ్జి కన్నా, నువ్వు మాట్లాడకపోతే నాకు తోచదు అని తెలీదా? ఇప్పుడు నా బంగారానికి కోపం ఎందుకొచ్చింది అని అడిగాడు రౌద్ర.
నువ్వు ఇంత ఆలస్యంగా ఎందుకు వచ్చావు ఇంటికి అని అడిగాను నేను. వర్క్ ఉంది బుజ్జి అన్నాడు. అయినా సరే నేను నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను తెలీదా నీకు అని మరోవైపుకి ముఖం తిప్పుకున్నాను. ఇంకెప్పుడు ఇలా చేయను, నాతో మాట్లాడు బుజ్జి అన్నాడు రౌద్ర. లేదు, నీకు పనిష్మెంట్ ఇవ్వాలి లేట్గా వచ్చినందుకు అన్నాను నేను. సరే ఇవ్వు, ఏంటది, తర్వాత మాట్లాడతావు కదూ అని అడిగాడు. ఆ అన్నాను. మనం బయటికి వెళ్ళి మూవీకి వెళ్ళి షాపింగ్కి వెళ్ళి నాకు నచ్చిన ఫుడ్ తినాలి సరేనా అన్నాను నేను. అలాగే బుజ్జి, నువ్వు ఎలా చెప్తే అలా. చేతులు కట్టుకొని నిలువుగా తల ఊపాడు రౌద్ర. ఇప్పుడు నన్ను బజ్జీ అన్నావు కదూ? అనుమానంగా చూశాను తన వైపు. లేదు లేదు, బుజ్జి బుజ్జి అనే పిలిచాను అన్నాడు రౌద్ర. నిజమేనా అన్నాడు. నిజంగా నిజం బుజ్జి. నేను సంతోషంతో పొంగిపోయాను. నా ఊహలో నేను ఉండగా నా తల మీద చురుక్కుమంది. తల తిప్పి చూశాను. రౌద్ర భోజనం చేసి హ్యాండ్ వాష్ చేసుకున్న దగ్గరికి వచ్చాడు. అంటే ఇప్పుడు దాకా నేను కలగన్నానా? తను బ్రతిమాలేదా? ఇదంతా నిజం కాదా? మేల్కొని కళ్ళకంటున్నావా? కళ్ళెగరేశాడు. మన రూమ్లో కదా ఉండాల్సింది అని అడిగాను అయోమయంగా. నా వైపు ముఖం చిట్లించి చూశాడు రౌద్ర. నువ్వు నన్ను బ్రతిమాలుతూ ఉన్నావు కదా అని అడిగాను నేను. వాట్? కాదా అయితే ఇదంతా నా కలేనా అని నా తల నేనే కొట్టుకున్నాను. Highness, I know very well you are mad అన్నాడు అదోలా నా వైపు చూసి. తింగరదానా అనుకుని నన్ను నేను తిట్టుకుంటూ మరో నాలుగు ఎక్స్ట్రా తిట్టుకొని, నాకేం పిచ్చెక్కలేదు, నేను నీ మీద అలిగాను, నన్ను ఎందుకు పిచ్చి అన్నావు రుసరుసగా చెప్పి మా గది వైపుకి అడుగులు వేశాను నేను. రౌద్ర నవ్వు వినిపించింది. నేను తన నవ్వుని చూడాలి అన్న కోరిక బలవంతంగా ఆపుకొని తన నవ్వు చూడలేకపోయాను అన్న దిగులుతో మా రూంలోకి వెళ్ళి మంచం మీద పడిపోయాను. తను ఫోన్ మాట్లాడుతూ గదిలోకి వచ్చాడు. ఈ టైంలో ఎవరబ్బా, ఈ టైంలో ఫోన్ ఏంటి అనుకున్నాను నేను. సైలెంట్గా దుప్పటి ముసుగు వేసుకుని పడుకున్నాను. నిజానికి వేళ కాని వేళ పాలాగాని పాల యుప్పి తిన్నా కదా, దానికి ఏమి క్లాస్ తీసుకుంటాడేమోనని డౌట్ వచ్చింది నాకు. అందుకే బుజ్జికుక్క పిల్లలా ముడుచుకొని పడుకున్నాను. కాల్ మాట్లాడుతూ బాల్కనీలోకి వెళ్ళాడు. నేను అలిగాను. రౌడీ, నువ్వు నన్ను గుర్తించట్లేదు. ఊహు ఊహు, నువ్వెంత ముక్కు చీదినా తడిసేది బెడ్షీట్. అక్కడ ఉంది కన్నింగ్ రౌడీ. నువ్వెన్ని యాక్టింగ్లు చేసినా అబ్బే అస్సలు ఉపయోగం లేదు. నా ప్రాణానికి నా ఇన్నర్ ఒకటి వాగేసిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత రౌద్ర రూమ్లోకి వచ్చి బాల్కనీ డోర్ క్లోజ్ చేశాడు. నేను వెంటనే దుప్పటి ముసుగేసుకున్నాను. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కమెంట్ చేయండి. లైక్స్, కామెంట్స్ చేయండి. ఎక్స్ట్రా ఎపిసోడ్స్ పట్టండి. Thank you.